Welcome to Vision5 TV. AP deputy CM Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం సినిమాల పరిస్థితి ఇది అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఏనుగుల సమస్యపై చర్చించేందుకు కర్ణాటక వెళ్లిన పవన్ కళ్యాణ్ బెంగళూరులోని కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కలిశారు. కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొచ్చే విషయంపై సీఎంతో చర్చించారు. అనంతరం కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ బి ఖండ్రేతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సమావేశం తర్వాత విలేకరుల సమావేశంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ మెగా అభిమానుల మధ్య మరోసారి సోషల్ మీడియాలో వారుకు ఆజ్యం పోస్తున్నాయి. విలేకరుల సమావేశంలో పవన్ సినిమాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. 40 ఏళ్ల క్రితం సినిమాల్లో హీరోలు అడవులను కాపాడేవారని పవన్ కళ్యాణ్ అన్నారు. అయితే ఇప్పుడు సినిమాలో హీరోలు అడవుల్లో చెట్లను నరికేస్తూ స్మగ్లింగ్ చేస్తున్నారని అభిప్రాయపడ్డాడు. అలా పరిస్థితి మారిపోయిందంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. కన్నడ సూపర్ స్టార్ రాజ్ కుమార్ నటించిన గంధదగుడి సినిమాను ప్రస్తావించిన పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో హీరో అడవులను కాపాడతారని పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ ఇప్పుడు అడవులను నరికి స్మగ్లింగ్ చేసేవారు హీరోలు అంటూ పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాంటి సినిమాలు చేయాలంటే ఏదోలా పుష్పపై పవన్ పరోక్ష వ్యాఖ్యలు. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేశారంటూ సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. గత కొంతకాలంగా అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య రచ్చ నడుస్తుంది. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య ఫ్యాన్స్ వార్ చాలా రోజుల నుంచి ఉన్నప్పటికీ 2024లో ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అల్లు అర్జున్ చేసిన పనితో మరింత ఎక్కువైంది. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పోటీ చేశారు. అయితే శిల్పా రవి స్నేహితుడు కావడంతో ఆయన ఇంటికి వెళ్ళి మరీ అల్లు అర్జున్ మద్దతు తెలిపారు. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఉన్న సమయంలో అల్లు అర్జున్ వైసీపీ నేతకు మద్దతు ప్రకటించడంతో అప్పట్లో సంచలనం రేపింది. దీనిపై మెగా బ్రదర్ నాగబాబు కూడా ట్వీట్ వేయడంతో అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ మధ్య మరోసారి సోషల్ మీడియాలో వార్ జరిగింది. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ సైతం అంటిముట్టనట్టుగా ఉంటున్నారని సినీ వర్గాల్లో టాక్. అయితే మెగా ఫ్యామిలీని కలిసి కూర్చుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయంటూ బన్నీ వాసు లాంటి మెగా ఫ్యామిలీ సన్నిహితులు అప్పుడప్పుడు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ బెంగళూరులో చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమా మొత్తం ఎర్రచందనం స్మగ్లింగ్ చుట్టూ నడుస్తుంది. త్వరలోనే పుష్ప 2 కూడా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి సినిమాల్లో చెట్లను నరికించి స్మగ్లింగ్ చేసేవారు హీరోలు అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు ఈ సినిమా గురించే అంటూ నెట్టింట రచ్చ నడుస్తుంది. మరి దీనిపై అల్లు మెగా ఫ్యామిలీలు ఎలా స్పందిస్తాయో చూడాలి మరి.